సూపర్ 6 ఏడాది పాలనలో 12 నెలల్లో ఎంతవరకు అమలైంది అనేది ఇప్పుడు ఒక చర్చ. ఎందుకంటే సంవత్సరం పూర్తి అయిపోయింది అధికారంలోకి వచ్చి ఈ రోజుతో 12వ తేదీతో. అయితే సూపర్ 6 అంటేనే మోసం ఫిక్స్ అన్నట్టుగా ఉంది అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. వాళ్ళు చేస్తున్న ఆరోపణకి ప్రధాన కారణం ఏంటి? సూపర్ 6లో భాగంగా మొదట అమలు చేసింది దీపం పథకం. దీపం పథకంలో భాగంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తాము ఏడాదికి అన్నారు. ఆల్రెడీ 2 ఇచ్చేశారు. అయితే ఇందులో మోసం ఏంటి అంటే ఎవరికి చాలా వరకు ఇంకా రిటర్న్ డబ్బులు పడతాయి అన్నది ఏదైతే ఉందో గ్యాస్ సిలిండర్ సంబంధించి ఆ డబ్బులు ఇంకా పడలేదు. అవి పడట్లేదు, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి స్వయంగా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చేసిన ప్రకటన ఏంటి? ఈసారి ముందు మేము డబ్బులు వేసేస్తాం, తర్వాత గ్యాస్ తెచ్చుకోండి అని. అది మనం చెప్పారు. తర్వాత అది కార్యాచరణ ఎంతవరకు వచ్చిందో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతం రెండో విడత నడుస్తుంది. సో అక్కడ మోసం జరిగింది ఒక దాంట్లో అనేది, అక్కడ కూడా సూపర్ 6లో ఒక పథకంలో మోసం ఫిక్స్ అయింది అనేది. ఇక రెండోది అమలైంది తల్లికి వందనం. ఈ తల్లికి వందనంలో చేసిన మోసం ఏంటి? ముందు ఏమన్నారు ఎన్నికలకు ముందు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకునే వాళ్ళ వరకు 15,000 రూపాయలు పూర్తిగా నేరుగా తల్లుల అకౌంట్లో వేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు జరిగింది ఏంటి? 13,000 రూపాయలు మాత్రమే అకౌంట్లో పడుతున్నాయి. పైగా సాక్షి చెబుతున్న దాని ప్రకారం అప్పుడు వాళ్ళు ఇచ్చిన దానికంటే 30 లక్షల మంది కోత పడింది అనేది వాళ్ళు చెబుతున్నమాట. కానీ వీళ్ళు చెబుతున్న మాట ఏంటి? వీళ్ళు చెబుతున్న లేక అప్పుడుతో పోలిస్తే 20 లక్షల మంది పెరిగారు బాధితులు, లబ్ధిదారులు అనేది వీళ్ళు చెబుతున్నమాట. ఎలా చూసుకున్నా అంటే ఇప్పుడు 60 లక్షల మందికి ఇస్తున్నారు పింఛన్లు మొత్తం అనేది, పింఛన్లు కాదు సారీ, తల్లికి వందనం వేస్తున్నాం అనేది. ఆ లెక్క చూసుకున్నా సరే ఎవరు చెప్పింది ఏంటి, అది కరెక్టా వీళ్ళ కరెక్టా అనేది లెక్కలు పక్కన పెడితే 2,000 రూపాయలు కట్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు అని అప్పుడు వీళ్లే చెప్తే, ఇప్పుడు వీళ్లే 2,000 కట్ చేసి 13,000 వేయడం, అది మెరుగైన సంక్షేమం ఎలా అవుతుంది, అది కూడా మోసం కాదా అనేది. అంటే రెండు పథకాల్లో కూడా పూర్తిగా అనుకున్నట్టుగా సంపూర్ణంగా ఇచ్చిన హామీ ప్రకారం అయితే అమలు చేయలేదు. ఆ రెండింట్లో కూడా మోసం చేశారు జనాన్ని అనేది ఒకటి వైసీపీ చేస్తున్న ప్రధానంగా చేస్తున్న ప్రచారం. ఇక మూడవది అంటే ఇప్పటి వరకు అమలు చేస్తానన్నవి సూపర్ 6లో మూడోది అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ ముందేం చెప్పారు? వీళ్ళు ఇస్తానన్న 20,000 కంప్లీట్గా కేంద్రంతో సంబంధం లేదు, మేము డబ్బులు వేసేస్తాం అన్నారు. ఇప్పుడేమంటున్నారు అచ్చెన్నాయుడు గారు చేసిన ప్రకటన, కేంద్రం వేస్తే 3 డబ్బులతో కలిపి 3 దఫాలుగా వేస్తాం, 3 విడతలుగా వేస్తామని చెప్తున్నారు. అది కూడా ఈ నెల 21వ తేదీన మొదటి విడత వేస్తామని చెప్పారు. కేంద్రం ఆల్రెడీ 10,000 ఇస్తానంటుంది, మరి వీళ్ళు 10,000 ఇస్తే అప్పుడు 20,000 అయిపోతాయి. అది అది ఏంటనేది క్లారిటీ రావాలి. ఒకవేళ అదే కనుక జరిగితే 3 వాళ్ళు చెప్పిన దానికి ఇంకా చేయలేదనే అర్థం. ఈ పాటికి ఇచ్చేసి ఉండాలి, ఇవ్వలేదు, అది ఇంకా అమలు కాలేదు. అలాగే ఇక నెక్స్ట్ చేయబోయేది ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు. ఇక దానికి ఎన్ని ఆంక్షలు ఉంటాయో, అందులో ఎన్ని మోసాలు ఉంటాయో, అందులో ఎన్ని వెన్నుపోట్లు ఉంటాయో అనేది ఇప్పుడు వైసీపీ చేస్తున్న ప్రధాన విమర్శ. మొత్తానికి సూపర్ 6 అంటే మోసం ఫిక్స్ అని అర్థం చేసుకోండి. గతంలో కూడా సంపూర్ణ రుణమాఫీ అని చెప్పిన Chandrababu నాయుడు గారు రుణమాఫీ చేయడంలో, అది కూడా సంపూర్ణ రుణమాఫీ చేయడంలో అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ఇప్పుడు కూడా సూపర్ 6 విషయంలో కంప్లీట్ ఫెయిల్ అవుతున్నారు, అట్టర్ ఫ్లాప్ అవుతున్నారు అనేది వైసీపీ ప్రధానంగా రేజ్ చేస్తున్న పాయింట్.